నెల్లూరు జిల్లా ముత్తుకూరులోని కృష్ణాపట్నం సర్కిల్ కార్యాలయంలో కృష్ణాపట్నం ఎస్ఐ జేపీ శ్రీనివాసరెడ్డితో సీఐ రవినాయక్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దీపావళి పండుగ నేపథ్యంలో సర్కిల్ పరిధిలో బాణాసంచా అమ్మకం చేసే దుకాణదారులు తప్పనిసరిగా లైసెన్స్ తీసుకోవాలని చెప్పారు. అనుమతి లేకుండా విక్రయాలు చేసినా, రికార్డుల్లో ఉన్న స్టాక్ కంటే ఎక్కువ నిల్వ చేసినా, భద్రతా ప్రమాణాలు పాటించకపోయినా కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు.
టీపీగూడూరు, ముత్తుకూరు, అదేవిధంగా పోర్టు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున. ముఖ్యంగా దీపావళి పండుగ అంటేనే టపాసులు కాల్చడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అధిక మొత్తంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వాటి బారిన పడకుండా మనం పండుగని సక్సెస్ఫుల్గా చేసుకునే వాళ్ళు అవుతాం అన్నమాట. కాబట్టి అదేవిధంగా ఎవరైతే ఇల్లీగల్గా సేల్ కానీ అదేవిధంగా స్టాక్ కానీ పెట్టుకుంటే వారి పట్ల మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ముత్తుకూరు మండలంలో ఆరు షాపులు టెంపరీ లైసెన్స్ మీద ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. టెంపరీ లైసెన్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో భాగంగానే వాటర్ సోర్స్ ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా ఇసుక డంపు ఏర్పాటు చేసుకొని ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అకస్మాత్తుగా ఏమైనా ప్రమాదం జరిగినా వారి పట్ల ప్రాణ నష్టం కానీ అధిక నష్టం కానీ జరగకుండా మనం నివారించగలుగు గలుగుకుంటాము. అదేవిధంగా షాప్ వాళ్ళు ఖచ్చితంగా ఎంతైతే స్టాకు రికార్డు ప్రకారం ఎంత స్టాక్ అయితే ఉండాలో అంత స్టాక్ మాత్రమే పెట్టుకోవాలి. అధిక మొత్తంలో స్టాక్ పెట్టుకున్న ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు పాటించకపోయినా వారి పట్ల చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Please subscribe S S News A P.